ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్ గా ఉపాసన ఉపాసన కామినేని మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ సతీమణి తన సొంత గుర్తింపుతో ప్రశంసలు అందుకుంటున్న వ్యాపారవేత్త. అయితే సినీ రంగంలో ఇప్పటి వరకు పెద్దగా ప్రవేశం చేయకపోయినా ఉపాసన త్వరలోనే గేమ్ చేంజర్ మూవీలో ప్రత్యేక పాత్రలో కనిపించనున్నట్లు సమాచారం. ఈ పాత్ర ఆమె మొదటి సినిమాలోనే ఐపీఎస్ ఆఫీసర్గా ఉండటం విశేషం. గేమ్ చేంజర్ సినిమాకు శంకర్ దర్శకత్వం వహిస్తుండగా ఇందులో రామ్ చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారని ఇప్పటికే అభిమానులకు తెలిసిన విషయమే. సినిమాలో ఉపాసన క్యారెక్టర్ గురించి తాజా సమాచారం పరిశీలిస్తే క్లైమాక్స్ లో ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఇక ఆమె పాత్రకు సంబంధించిన కొన్ని కీలక సన్నివేశాలు సినిమాకు మానసికంగా భావోద్వేగపూరిత బలాన్ని చేకూర్చుతాయని సినీ వర్గాలు పేర్కొంటున్నాయి. తన భర్త రామ్ చరణ్ తో కలిసి స్క్రీన్ పై కనిపించనుందా లేదా అనే ఉత్కంఠ అభిమానుల్లో నెలకొంది. ఈ అవకాశం ఉంటే అది అభిమానులకు చారిత్రాత్మక క్షణంగా మిగిలిపోతుందని అనిపిస్తుంది. అలాంటి ప్రత్యేక పాత్ర కోసం ఉపాసన సమయాన్ని వేచి ఉండడం, ఈ పాత్రకు తగిన తహతీరు మరియు శిక్షణను తీసుకోవడం గమనార్హం. గతంలోనూ ఉపాసన సినీ రంగంలోకి రావాలని పలువురు సూచనలు చేసినా తన వృత్తిపరమైన బాధ్యతలు, కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తూ ఆమె ఈ దిశగా పెద్దగా ముందడుగు వేయలేదు. కానీ గేమ్ చేంజర్ వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో కీలక పాత్రకు ఆమె అంగీకరించడం ప్రత్యేక అనుభూతిని కలిగిస్తోంది. ఈ చిత్రంలో ఉపాసన పాత్ర, ఆమె చూపించే ప్రదర్శన ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటుందంటూ అందరూ భావిస్తున్నారు. ఆ పాత్ర చిత్రానికి ఎంతగానో తోడ్పాటు అందిస్తుండడంతో సందేహం లేదంటున్నారు. గేమ్ చేంజర్ సినిమాతో ఉపాసన తన